మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది ఏపీలో. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. సో ఏదైతే ఏపీలో మనం చూసుకున్నట్లయితే మధ్య బంగాళాఖాతంలో సో ఈ విధంగా ఏపీలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అనమాట మూడు రోజుల పాటు. సో మనం చూసుకున్నట్లయితే ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు రాబోతున్నాయి. ఆదివారం సోమవారంలో కోస్తా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పడం అయితే జరిగింది. రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయన్నమాట. అయితే మనం చూసుకున్నట్లయితే సో మనకి ఇక్కడ మీరు చూసుకుంటే సోమవారం నాడు సోమవారం నాడు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఉత్తర కోస్తాలో ఉన్న దాదాపు ఆరు జిల్లాలకు సంబంధించి కూడా సో రాష్ట్ర ప్రభుత్వ విద్యా సంస్థలకు అయితే సెలవు అయితే ఇవ్వబోతుందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, అటు శ్రీకాకుళం కావచ్చు, అల్లు పార్వతీపురం మన్యం కావచ్చు, అదేవిధంగా విజయనగరం కావచ్చు, నెక్స్ట్ మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, అటు ఏలూరు ఇక్కడ మనకి తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, లేదంటే మనకి పశ్చిమ గోదావరి జిల్లా కావచ్చు, లేదంటే ఏలూరు జిల్లా కావచ్చు, నెక్స్ట్ కృష్ణా, నెక్స్ట్ ఏమో మనకి పల్నాడు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట మనకి ఖచ్చితంగా సోమవారం నాడు. సో ఈ నేపథ్యంలో సోమవారం నాడు ఈ జిల్లాల్లో సో విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ఇవ్వబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం ఆయా జిల్లాల వారీగా జిల్లా కలెక్టర్లు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. సో ఇది మనకి బ్రేకింగ్ న్యూస్, అందుకే వీడియో చేయడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.